రామారావు గారికి ఏదో కాలక్షేపం కావాలి కదా, అప్పటికే ఇటుపక్క బూరెలు, ఇటుపక్క ఒకటి ఐటము, ఇటుపక్క గారెలు, మళ్ళీ ఇది పెరుగు తైరువాడ అంటాం మేము అక్కడ. ఇక్కడ ఏమంటారు సార్? పెరుగు దాయివాడ అంటారు.
దహి వడ అంటారు ఇక్కడ.
అసలు తెలుగులో ఏమంటామండి?
ఆవడ అంటాం, పెరుగావడ అంటాం.
పెరుగు ఆవడ. అలాంటి ఇలాంటివి ఉంటాయి. తీసి తినటం. ఆయనకి ఇక్కడ ఒక నాప్కిన్, ఇక్కడ ఒక నాప్కిన్, ఇక్కడ ఒక నాప్కిన్, మూడు ఉంటాయండి. అదే తిన్నారు. నాకు నేను కాసేపు ఇలా చూడడం అని మళ్ళీ వాయించటం. మాస్టర్ గారు మరి సంతానం ఏంటి మీది అన్నారు. ఈయన ఎవరు కనబడినా కొంచెం ఏజ్లో ఉండేవాళ్ళని నా రామారావు గారు సంతానం అడుగుతారు అనమాట. మా ఫాదరు అవును సార్, ఇప్పుడు తొమ్మిది మంది పిల్లలు సార్ మాకు. వెరీ పూర్, వెరీ పూర్,
అన్నారా?
చాలా చాలా తక్కువ. నో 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 కాదు సార్, పదమూడు మంది అండి, నలుగురు పోయారండి.
ఆ! ఓకే.
ఇదేదో బాగుంది, అంతేగాని తొమ్మిదా అన్నారు.
<chuckles>
అలాగే రామారావు గారితో నాన్నగారికి ఏంటి ఇలాగే ఈ రికార్డింగ్లో ఇది జరిగింది, మీకు సంతానం ఏంటి అది ఇది. అది కూడా వర్క్ టైంలో మాట్లాడరండి, సైలెంట్గా ఉంటారు. ఆయన ఎక్కడ సార్ ఇలా కూర్చున్నారంటే ప్రపంచంలో ఎవరికి ఉండదు అనుకుంటా, గిన్నీస్ బుక్కే అది. ఇలా కూర్చొని ఇలా ఇలా కూర్చునే ఉంటారు, ఒక్క నిమిషంలో, ఒక నిమిషం కూడా సిక్స్టీ సెకండ్స్ కూడా అక్కర్లే, నిద్ర వచ్చేస్తుందండి. అది నేను మా నాన్నగారిని అడిగాను, ఏంటి అయినా ఇలా కూర్చోగానే నిద్రపోతాను ఏంటనుకుంటున్నావు ఆయన, రాత్రి పది లోపల తొమ్మిది పది లోపల పడుకుండిపోతారు, పొద్దున్న నాలుగు గంటలకు లెగిచి ఎక్సర్సైజ్, కోడి ఏదో చిన్న అరకోడి అంటారంటే ఏదో అది పెట్టుకుని అన్నం తినేస్తారంట. తినేసి ఐదు గంటలకల్లా ఆయన రెడీగా కూర్చొని ఉంటారు, మేకప్ మేకప్ మ్యాన్గా దీన్ని. అంటే ఇప్పుడు కృష్ణుడిగా చేయాలి, రాముడిగా చేయాలంటే మేకపే ఒక పీతాంబరం గారు ఆ గంటల తరబడి అవుతుంది మేకప్ అనేసి ఇలా కూర్చొని ఉంటారు అని మీరు అనుబంధం అన్నారు.
ఆ! పీతాంబరం గారే ఇంటికొచ్చి పెట్టి చేసేవాళ్ళంట.
ఆయన నాన్నగారు నెలకు ఒక్కసారన్నా రామారావు గారిని చూడకుండా ఉండలేరు అనమాట. సార్ పెద్ద ఆయన పిలుస్తున్నారు, రామారావు గారు పిలుస్తున్నారు మిమ్మల్ని అని, అమ్మో అనేసి కనుక్కొని లోపలికి వెళ్ళి కూర్చున్నాం. మీరు ఏంటంటే మేము భోజనం ఏర్పాటు చేసుకున్నాం సార్. ఏమి ఏంటేంటి చాలా రకాలు, నేను పులిహారను పెరుగాను, చెయ్యి చెత్త చెత్త తింటున్నారు మీరు, ఏం మాట్లాడతాం, చెత్త తింటున్నారు, చెత్తలంతా తినకండి, ఇక్కడే ఉండండి, కూర్చోండి అని రే వడ్డించు అన్ని. ఆయన ముందు ఏం తిన్నాం, తినకుండా ఉండడమే మేలు. అసలు ఎక్కడ దిగుతుంది చెయ్యి తిరిగితే ఏం మాట్లాడతారు, ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. సరే భోంచేయండి. నేను భయం ఇంత మాకు వచ్చింది, పెరుగు వచ్చింది సార్, కుండ పెరుగు లాగా ఇంత ఇందులో.
హ్మ్.
బాలు గారు మీ దగ్గర ఏదైనా కాయిన్ ఉందా? కాయిన్ అదే పావలా కాయిన్, పది పైసల కాయిన్ ఏదైనా ఉందా? కాయిన్ ఉందండి. ఉంది సార్, తీసాను. ఈ పెరుగులో ఈ కాయిన్ ఇలా వేస్తే లోపలికి వెళ్ళదు అని అని అంటే ఒక స్ట్రాంగ్గా ఉన్నది, ఒక తిక్కుగా ఉన్నది, పది పైసలు లైట్గా ఉంటుంది. కొంచెం పెద్ద కాయిన్ తీసుకొని ఇలా వేసారు సార్, వెళ్దు లోపలికి, చూసారా అని డ్రాప్ అని ఇంత చెయ్యి వదిలి ఇలా తీసి ఇలా చాలా మొరటు మనిషి. నాగేశ్వరరావు గారితో కూడా అలవాటు. నాకు ఇక్కడ రసమయి వాళ్ళు యువ సంగీత సామ్రాట్ అని ఏదో ఒక అవార్డు ఇచ్చారనమాట. ఆ టైంలో నాగేశ్వరరావు గారు వారే ఇచ్చారు నాకు బిరుదు. యాక్టివ్, అందరు కాళ్ళ మీద పడ్డానికి వస్తుంటే కాళ్ళ మీద పడించుకునేవాడు నేను కాదు, కాళ్ళు చాపుకొని కూర్చొని ఉంటారు, ఎవరు పడతారని అక్కడికి వెళ్ళండి.
అమ్మో నేను ఏమో ఈయన ఇదొక టైపు, ఆయన ఒక టైపు అనుకుంటే ఈయన ఒక టైపు అని నేను అలా కూర్చున్నా. ఇప్పుడు ఆయన చెప్పారు సార్ చాలా విషయాలు. వాసురావు గారు ఆయన చె- నన్ను ఎందుకు సార్ అలా పిలవాలి, ఏం వాసు బాబు అనొచ్చు, ఏమయ్యా బాబు వాసు అనొచ్చు. వాసురావు గారు మీకు తెలుసా, మీ నాన్నగారు మీ ఇంటి దగ్గర యాభై రూపాయలు రూమ్ తీసుకొని అక్కడ ఉండేవాడిని నేను. ఎందుకు తెలుసా, మీ నాన్నగారు అక్కడ ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ ఉండేది పియానో అని, అది వాయిస్తూ పాడుతూ ఉండేవారు వాసురావు గారు. అవి వింటూ ఉండేవాడిని. ఒక్కోసారి మీ ఇంటి గోడ ఉండేది, మీ పెద్ద బంగ్లాయ, మీ ఇల్లు బంగ్లా, ఆ, అక్కడ ఒక గోడ దగ్గరకు వచ్చి అలా నించునేవాడిని, ఆయన వాయిస్తుంటే అలా వింటూ ఉండేవాడిని నేను అని అన్నారనమాట. చాలా సంతోషం సార్, ఇలా అంతా ఈ విషయాలంతా మాకు అసలు తెలియదు సార్, నేను ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడే చెప్పాను.